విషయంలో కావాలని చెప్పి రేవంత్ సర్కార్ దుమ్మెత్తి పోస్తోంది, దుష్ప్రచారం చేస్తోంది అని చెప్పి హరీష్ రావు అబ్జెక్ట్ చేశారు. దాంతోపాటుగా మీకు చేత కాకపోతే చెప్పండి, నేను ముఖ్యమంత్రిని అవి సెట్ చేస్తానని కూడా ఒక మాట అన్నారు. ఆ మాటకి కోమటిరెడ్డి మంత్రి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రెస్పాండ్ అయ్యారు. సార్, కేసీఆర్ను వ్యతిరేకించి బయటకు వస్తే మీకు మద్దతు ఇస్తామని చెప్పేసి. సో ఈ ఆఫర్ని ఎలా చూడాలి
కోమటిరెడ్డి వెంకటరెడ్డి డిసైడ్ చేస్తాడా? అది ఇవన్నీ పాలిటిక్స్లో మాట్లాడుకుంటారండి.
సార్?
ఏం ఇప్పుడు హరీష్ రావు ఇరవై మంది ఎమ్మెల్యేలతో బయటకు వస్తాడు, రేవంత్ రెడ్డి రిజైన్ చేసి హరీష్ రావు ముఖ్యమంత్రి చేస్తాడా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేతులు ఉంది, ఆయనే ముఖ్యమంత్రి కాలేదు కదా. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నాడు, కానీ ఆయన కాలేదు, మంత్రి అయ్యాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి హరీష్ రావును ముఖ్యమంత్రి చేస్తున్నా చెప్పండి. సో ఇవన్నీ మనకు పాలిటిక్స్లో స్టేట్మెంట్లు సీరియస్గా తీసుకోకూడదు, ఒకరికొకరు మాట్లాడతారు. హరీష్ రావు ఎలా ముఖ్యమంత్రి అవుతాడు? బీఆర్ఎస్లోనే వర్కింగ్ ప్రెసిడెంట్ కాలేదు కదా, బీఆర్ఎస్లో శాసనసభాపక్ష నేతే కాలేదు కదా. సో ఆయన ముఖ్యమంత్రి అయ్యేది లేదు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసేది లేదు. ఇవన్నీ ఏంటంటే రాజకీయంగా ఒక స్టేట్మెంట్లు ఇస్తూ పొలిటికల్ ప్రా ప్రక్రియను ప్రభావితం చేస్తూ ఉంటారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయినా లేదు ఇతర కాంగ్రెస్ నేతలైనా అనడంలో లక్ష్యం ఏంటంటే అందరికీ తెలుసు కేసీఆర్ కుటుంబంలో వారసత్వ పోరు ఉంది అని ప్రచారం జరుగుతుంటుంది. ఈ ప్రచారం జరుగుతున్న సంగతి అందరికీ తెలుసు. ఎంత నిజమా కాదా నాకు తెలియదు, నేను ఎప్పుడు వెళ్ళి ఆ సన్నిహితంగా కేసీఆర్తో మెలిగిన ఉదాహరణలు లేవు కనుక చెప్పలేం. కానీ రాజకీయ వర్గాలు అందరూ చెప్తున్న అంశం ఇది. మీరు ఏ బీఆర్ఎస్ నాయకులనైనా అడుగుతారు, ఎక్కడైనా సహజంగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఇది మన దగ్గరే కాదు, బీహార్లో లాలు యాదవ్ ఇద్దరు కొడుకుల మధ్య పోరుంది, తమిళనాడులో స్టాలిన్ ఇద్దరు కొడుకుల మధ్య పోరుంది, అలాగే మీకు మహారాష్ట్రలో థాక్రే మనమల్ల మధ్య పోరుంది, ఉత్తరప్రదేశ్లో ములాయం కొడుకు తమ్ముడి మధ్య ఈ కాంపిటీషన్ ఉంది. మీకు ఇది దేశమంతటా ఉన్న వ్యవహారమే కదా. ఆంధ్రప్రదేశ్లో నందమూరి మనమడు నారా కుమారుడు మధ్య పోటీ ఉంది, అడపాదడపా జూనియర్ ఎన్టీఆర్ లోకేష్ చర్చ జరుగుతూ ఉంటుంది. అందువల్ల భారతదేశంలో ఇది ఒక్కచోట కాదు, ఇది ప్రతి చోట జరుగుతుంది. ఇది పెద్ద పెద్ద పార్టీలో కాదు, మన ఇళ్ళల్లో కూడా జరుగుతుంది. ఇళ్ళల్లో కూడా ఈ వారసత్వం కొరకు ఎమ్మెల్యే స్థాయికి మొన్న ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి మేనల్లుడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, నువ్వు నన్ను కాకుండా ఇంతకాలం నీతో ఉన్న నన్ను కాకుండా నీవు నీ కూతుర్ని ఎలా చేస్తావు నారాయణ స్వామి గురించి అనుకుంటా. సో ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పాడు. అందువల్ల కింది నుంచి పైదాకా ఈ వారసత్వ పోరు అనేది అనివార్యంగా అంతటా ఉంటుంది. అందువల్ల ఇది ఏం బీఆర్ఎస్లోనో కేసీఆర్ కుటుంబంలోనో మాత్రమే ఉండేటువంటి వారసత్వ పోరు కాదు. సో ఈ వారసత్వ పోరు లేకుంటే ఎక్కడ ఉంటుంది? సో ఈ పోరులో ఎవరో ఒకరు నెగ్గుతారు, ఇంకోరు నెగ్గరు. ఇప్పుడు ఇందిరాగాంధీ ఇద్దరు మనవలు ఎక్కడున్నారు? ఓ మనవడు కాంగ్రెస్కు తిరుగులేని నాయకుడు, ఇంకో మనవడు భారతీయ జనతా పార్టీలో ఉండాల్సి వచ్చింది. ఆయన కొడుకు కొడుకు ఈయన కొడుకు కొడుకే కదా ఇందిరాగాంధీకి, తేడా ఎందుకు ఏమున్నది ఇలా? సో కానీ ఒక ఇందిరాగాంధీ ఒక కోడలేమో యూపీఏ చైర్పర్సన్గా పదేళ్ల పాటు దేశాన్ని శాసించింది. ఇంకో కోడలు ఏమో చిన్న కోడలేమో బీజేపీలో కేంద్ర కేంద్ర ప్రభుత్వం మంత్రి కావాల్సి వచ్చింది. అందువల్ల ఇది దేశమంతటా జరిగే ప్రక్రియ. ప్రప ప్రతి కుటుంబంలోనూ ఈ పోటీ ఉంటుంది. అది వ్యాపారంలో ఉంటుంది, వారసత్వంలో ఉంటుంది, రాజకీయ వారసత్వంలో ఉంటుంది, వ్యాపార వారసత్వంలో ఉంటుంది, ఈవెన్ సినిమా రంగంలో కూడా ఉంటుంది. అది అనివార్యంగా ఎవరైనా ఒకరికి ఆసక్తి లేకపోతే వేరే విషయం, కానీ ఇద్దరికీ ఆసక్తి ఉన్నప్పుడు ఆ ఇద్దరు కొడుకుల మధ్య ఆ పో ఆ పోటీ మనకు కనబడుతుంది. ఇదెందుకు బ్రిటిష్ రాజకుటుంబంలో కూడా ఉంది కదా. బ్రిటిష్ రాజకుటుంబంలో కూడా ఓ కొడుకు కోడలు రాచరికాన్ని మేము వదిలేస్తామంటే వెళ్ళిపోయారు కదా. దాని మీద పుస్తకాలు వచ్చాయి, సినిమాలు వచ్చాయి, వాళ్ళు గంటలు గంటలు ఇంటర్వ్యూలు ఇచ్చారు కొడుకు కోడలు. మొన్న ఇటీవల మహారాణి మరణం సమయంలో కూడా చర్చనీయాంశమైంది కదా. సో అందువల్ల ఇది బ్రిటిష్ మహారాణి కుటుంబం నుంచి మొదలుకొని ఒక సాధారణ సర్పంచ్ ఇంట్లో వరకు, నా ఎవడు ఇద్దరు కొడుకులు ఉంటే ఎవరు సర్పంచ్ కావాలని కూడా పంచాయతీ ఉంటుంది. అందువల్ల కేసీఆర్ కుటుంబంలో కూడా ఇది ఉండదు అని ఎవరన్నా అనుకుంటే అది భ్రమ అవుతుంది, అసహజమవుతుంది, అన్నేచురల్ అవుతుంది. అందువల్ల ఖచ్చితంగా కేటీఆర్ హరీష్ రావులకు ఇద్దరికీ కూడా అవకాశం ఉంటే కేసీఆర్ వారసుగా సీఎం కావాలని కోరిక ఉండడంలో తప్పులేదు, ఆశ్చర్యం కూడా లేదు. కానీ ఇది బహిరంగంగా హరీష్ రావు వ్యక్తం చేసి బీఆర్ఎస్కు ఇబ్బంది పెట్టి కేసీఆర్ నాయకత్వం పట్ల అవిధేయత ప్రకటించి కేటీఆర్ పట్ల అభ్యంతరకరంగా ప్రవర్తించిన ఉదాహరణ ఇంతవరకు లేదు. అది కేటీఆర్ వైపు నుంచి లేదు, హరీష్ రావు వైపు నుంచి లేదు. అందువల్ల హరీష్ రావు చుట్టూ ఓ చాలా ఏళ్ళుగా ఈ కథనాలు నడుస్తూనే ఉంటాయి. సో ఈవెన్ లేటెస్ట్గా కూడా శాసనసభ పక్ష నేతగా హరీష్ రావు కేటీఆర్ను చేయాలని కేసీఆర్ అనుకున్నాడని హరీష్ రావు తీవ్ర అభ్యంతరం చెప్పాకనే ఆ శాసనసభాపక్ష నేతగా కేసీఆరే ఉంటున్నాడని కూడా బీఆర్ఎస్ వర్గాల్లో కథనాలు వినిపిస్తున్నాయి. దీన్ని ఈ ఈ ఈ నేపథ్యంలో కాంగ్రెస్ డెఫినెట్గా ఫిషింగ్ ఇన్ ట్రబుల్ వాటర్స్ అని ఈడియం ఉంటుంది ఇంగ్లీష్లో, అంటే ఆ ట్రబుల్ వాటర్స్లో ఫిషింగ్. సో ఇది కూడా అంతే, ఒక ఫిషింగ్ ఎక్స్పిడిషన్. అంటే బీఆర్ఎస్లో ఒక పాయింట్ ఆఫ్ ఒక డైవర్జెన్స్, పాయింట్ ఆఫ్ కన్వర్జెన్స్ను ఉపయోగించుకోలేరు, పాయింట్ ఆఫ్ డైవర్జెన్స్ ఇది. ఆ పాయింట్ ఆఫ్ డైవర్జెన్స్ను బీఆర్ఎస్లో ఉన్న దీన్ని కాంగ్రెస్ ఉపయోగించుకుంటుంది. ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న పాయింట్స్ ఆఫ్ డైవర్జెన్స్ను బీఆర్ఎస్ వాడుకుంటలేదా? రేవంత్ రెడ్డి పైన గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యల్ని బీఆర్ఎస్ నాయకులు ఉటంకించడం లేదా? ఇప్పటికి కూడా ఉటంకిస్తున్నారు కదా. మీరు డబ్బులు ఇచ్చి పీసీసీ అయ్యారని ఆ రోజు విమర్శించిన వాళ్ళు ఇప్పుడు ఎక్కడ పోయారు అని. సో అందువల్ల పాయింట్స్ ఆఫ్ డైవర్జెన్స్ ఏ తమ ప్రత్యర్థి పార్టీలు ఉన్నప్పుడు దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తారు. అందువల్ల హరీష్ రావు అనే ఫ్యాక్టరు బీఆర్ఎస్లో ఉన్న కేసీఆర్ కుటుంబంలో ఉన్న పరిణామాలకు కేంద్ర బిందువుగా కాంగ్రెస్ మలచదలుచుకుంది. అంటే హరీష్ రావు భుజాల పైన తుపాకులు పెట్టి కేసీఆర్ను అటాక్ చేయదలుచుకున్నది కాంగ్రెస్. అందులో భాగంగానే హరీష్ రావు అన్న స్టేట్మెంట్ను సమర్థవంతంగా కాంగ్రెస్ మంత్రులు వాడుకుంటున్నారు. సో నన్ను మీకు చేత కాకపోతే ముఖ్యమంత్రి ఇవ్వండి అని, హరీష్ రావు నా మీకు చేత కాకపోతే కేసీఆర్ను ముఖ్యమంత్రి చేయండి, చేసి పెడతాడు అని ఉంటే వీళ్ళు ఏమనేవారు కాదు.
Yes yes sir.
So నన్ను ముఖ్యమంత్రి చేయండి, ఏం చేసి పెడతాను అన్నాడు అంటే అది కాంగ్రెస్ పార్టీకి ఒక పాయింట్ ఆఫ్ డైవర్జెన్స్గా కనబడ్డది కనుక దాన్ని ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు.
రైట్ సార్. అన్న వెంకటరెడ్డి ఆఫర్ అలా ఉంటే తమ్ముడు రాజగోపాల్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీకి ఒక సూచన చేశారు సార్. బీఆర్ఎస్ బతకాలంటే హరీష్ రావును పార్టీ అధ్యక్షుడిగా చేయాలి అని చెప్పి రాజగోపాల్ రెడ్డి సూచన.
కాంగ్రెస్ పార్టీ నాయకత్వ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందని చెప్పాలి.
Sir
అంటే ఎవరిని అధ్యక్ష సారీ Congress party నాయకత్వ అధిష్టానం కాదు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం బీఆర్ఎస్లో ఎవరిని అధ్యక్షం చేయాలని నిర్ణయించుకుంటుందా?
B
సో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలా, మల్లికార్జున ఖర్గేని ప్రధానమంత్రి చేయాలా, కేసీఆర్ అడుగు చేస్తాడా?
sir
so Revanth రెడ్డిని సీఎం చేయాలా అని కేసీఆర్ అడిగారా? సో అందువల్ల రాజకీయాల్లో హరీష్ రావును అధ్యక్షుని చేయాలా, ఎవరు అధ్యక్షుని చేయాలనేది బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం. అది అది బయట వాళ్ళు నిర్ణయించారు.
sir
ఎందుకు రాజగోపాల్ అంటే ఇంతకుముందు చెప్పిన పాయింటే. ఈ పాయింట్ హరీష్ రావు అనే ఫ్యాక్టర్ని బీఆర్ఎస్ను అన్సెటిల్ చేయడానికి, అంటే బీఆర్ఎస్లో ఒక ఒక రకమైన డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడానికి హరీష్ రావు ఫ్యాక్టర్ను ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం ఆ బీఆర్ఎస్ ప్రత్యర్థులు చాలాసార్లు చేస్తున్నారు. ఇవాళే కాదు, ఇప్పుడు నరేంద్ర మోడీ ఉపన్యాసాల్లో కూడా మీ కేసీఆర్ కుటుంబ ప్రస్తావన ఉంటుంది, మీరు గమనించండి. బండి సంజయ్ మాటల్లో కూడా అనేకసార్లు అన్నారు హరీష్ రావు బయటికి రావాలి అనేటువంటి మాట బీఆర్ఎస్ ప్రత్యర్థులు ఎప్పటి నుంచో అంటున్నారు. ఎందుకంటే హరీష్ రావు బయటికి వస్తే ప్రత్యర్థులకు లాభం కనుక అంటారు. కానీ హరీష్ రావు ఆ రకమైన వైఖరిని ఏనాడు ప్రదర్శించలేదు. హరీష్ రావుకున్న వ్యక్తిగత పాపులారిటీ వల్ల, ఆయనకున్నటువంటి ఇమేజ్ వల్ల, ఆయన బీఆర్ఎస్ నుంచి కనుక ఏమైనా రివోల్ట్ చేస్తే అది తమకు ఉపయోగపడుతున్న కాంగ్రెస్ ఆశ. అందులో భాగమే ఇవన్నీ ప్రకటనలు.
రైట్ సార్. రాజకీయ నాయకులకు అధికారమే పరమావధి సార్. కొంతమంది నాయకులు ప్రతిపక్షంలో ఉండడానికి ఇష్టపడరు, పదవి లేకపోతే కొంతమందికి ఇబ్బందిగా ఉంటుంది. వాటెవర్, ఈ కాంగ్రెస్ పార్టీ గూటికి చాలామంది బీఆర్ఎస్ నాయకులు వెళ్ళిపోతారని గత కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. అదే నిజమవుతుంది సార్. ఒక్కొక్కరు వెళుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ జడ్పీ సారథులు వెళుతూ ఉన్నారు, కౌన్సిలర్లు కొంతమంది వెళుతూ ఉన్నారు, కార్పొరేటర్లు వెళుతూ ఉన్నారు, ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. సో కేటీఆర్కి అత్యంత సన్నిహితంగా ఉన్న బొంతు రామ్మోహన్ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరబోతూ ఉన్నారు సార్. అంటే ఏ రకంగా చూడాలి దీన్ని? అంటే Congress party operation Akarsh start చేసింది అనుకోవాలా, లేకపోతే వీళ్ళు ఇక్కడ ఉండలేక ఇబ్బందిగా ఉండి అటువైపు వెళ్ళిపోతూ ఉన్నారా పదవుల కోసం?
ఇబ్బంది అంటే అలా దేశమంతటా జరిగే పరిణామం ఇది.
సార్
అధికార పార్టీ వైపు ప్రతిపక్షాల నుంచి వెళ్తూ ఉంటారు. ఇది తెలంగాణలో ఇప్పుడే మొదలు కాలే. రెండు వేల పద్నాలుగు తర్వాత ఎంతమంది కాంగ్రెస్ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు బీఆర్ఎస్లో చేరలేదా?
బట్
సో అప్పుడు వాళ్ళ సీజన్ నడిచింది, ఇప్పుడు వీళ్ళ సీజన్ నడుస్తుంది.
కానీ ఇంకా రెండు నెలలు
సో రెండేళ్లకు రెండు రోజులకి ఏం తేడా ఉండదు. ఎన్నికల ముందు కూడా జరిగింది కదా, ఎన్నికల తర్వాతే జరగదు.
సార్
రెండు నెలలు, ఆరు నెలలు, ఏడాది అని టైం ఉండదు కదా.
సార్
సో ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయాయి, లోక్సభ ఎన్నికలు ఉన్నాయి, తర్వాత స్థానిక ఎన్నికలు ఉన్నాయి.
సార్
ఎన్నికలు అవసరమే, పా ఎన్నికలప్పుడే పార్టీలకు అవసరాలు ఉంటాయి. పార్టీలకు అవసరాలు ఉన్నప్పుడే నేతలు ఉపయోగించుకోగలరు. సో అన్నీ అయిపోయినాక నువ్వు తాపీగా రెండు ఏళ్ళ తర్వాత వస్తా అంటే అప్పుడు ఏం అవసరం ఉంటుంది? సో మ్యాచ్ ఉన్నప్పుడే ప్లేయర్లు అవసరం ఉంటుంది తప్ప నేను ఐపీఎల్ ఆక్షన్లలో పాల్గొన్న తర్వాత వస్తా అంటే ఎవడో యాక్సెప్ట్ చేస్తారు. ఐపీఎల్ మ్యాచ్ సీజన్లో ఆక్షన్లు ఉంటాయి, ఆక్షన్లు అప్పుడే ప్లేయర్లకు మంచి డిమాండ్ ఉంటుంది. సో ఆక్షన్ అయిపోయినాక ప్లేయర్లకు ఏం డిమాండ్ ఉంటుంది? సో అందువల్ల ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు అవసరం, కాంగ్రెస్ పార్టీకి అవసరం. ఇప్పుడు ఉదాహరణకు వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ మీకు చేవెళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి అవుతుందని కూడా అంటున్నారు. ఎందుకంటే ఎన్నికల సమయంలో బలమైన అభ్యర్థుల కొరకు, బలమైన మద్దతు కొరకు రాజకీయ పార్టీలు తండ్లాట మొదలు పెడతాయి. ఆ క్రమంలోనే నా ఉంటారు. ఇప్పుడు మేడారం జాతర వస్తేనే బెల్లానికి డిమాండ్ కదా. సో మేడారం ఎందుకంటే బంగారం అని చెప్పి దేవ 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 దేవతలు కనిపిస్తూ ఉంటారు. సో జాతర అప్పుడే డిమాండ్ ఉండదు తప్ప నువ్వు పట్టప్పుడు డిమాండ్ ఉండదు కదా. సో అందువల్ల ఇప్పుడు ఎన్నికల జాతర ఇది. ఎన్నికల జాతర పార్లమెంట్ ఎన్నికలు, స్థానిక ఎన్నికలు, రెండు ఎన్నికలు అయిపోతే మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల దాకా ఎన్నికలే ఉండవు. సో ఆ ఎన్నికల జాతర సమయంలో ఏమైనా వ్యాపారం చేస్తే గిరాకు ఉంటుంది తప్ప జాతర అయిపోయినాక ఏం గిరాకు ఉంటుంది? అందువల్ల ఇప్పుడు ఎన్నికల జాతర సమయంలో కనుక మన రాజకీయ నాయకులు తమకున్న పదవుల అవకాశాలని మా ఆలోచిస్తూ ఉంటారు. అసంతృప్తులు ఉంటాయి, ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదని అసంతృప్తో, రకరకాల అసంతృప్తులు ఉంటాయి, ఆశలు ఉంటాయి. పార్టీలు అలాగే తయారయ్యాయి, నాయకులు అలాగే తయారయ్యారు, ఓటర్లు కూడా అలాగే తయారయ్యారు. ఇప్పుడు ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి మారితే ఓట్లు ఎత్తలేరా, మళ్ళీ గెలిపిస్తున్నారు. ఆ ఒక పార్టీ తరఫున గెలిచి ఇంకో పార్టీలో చేరి మళ్ళీ వెంటనే ఉప ఎన్నికలకు పోతే మళ్ళీ ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి కావచ్చు. రాజగోపాల్ రెడ్డి బీజేపీలో చేరితే ఓడించారు, మళ్ళీ ఆయన కాంగ్రెస్లోకి వచ్చాడు, గెలిపించలేదా? సో అందువల్ల రాజకీయ పార్టీలు పార్టీలు ఫిరాయింపులు ప్రోత్సహిస్తున్నాయి, నేతలు ఫిరాయిస్తున్నారు, ప్రజలు తిరస్కరించడం లేదు. ఇది ఏంటి మనలాంటి వాళ్ళం కూర్చొని ముచ్చట పెట్టుకోవడానికి పనికొస్తుంది. అందువల్ల ఈ ఫిరాయింపులకు ఈ పార్టీ ఆ పార్టీ అనేది అతీతం కాదు. ఎన్నికల్లో గెలవడమే ప్రాతిపదిక ముందు. ఇవేవి విలువలు, సిద్ధాంతాలు అని నిన్న రాక విమర్శిస్తారు, మళ్ళీ తెల్లారే మళ్ళీ ఇంకో పార్టీకి అనుకూలంగా ఉంటారు. అసలు అధికార ప్రతినిధులే మారడం లేదా? మన టీవీ ఛానల్లో నిన్నటిదాకా ఒక పార్టీ అధికార ప్రతినిధిగా పాల్గొని మళ్ళీ కొన్ని రోజులకు ఇంకో పార్టీ అధికార ప్రతినిధిగా, మళ్ళీ ఆ తర్వాత ఇంకో పార్టీ ప్రతినిధిగా వచ్చి మాట్లాడడం లేదా? ఆ పాత వీడియోలు ప్లే చేస్తే పిచ్చెక్కిపోతుంది నాకు.
సో అందువల్ల ఇలా ఎన్నిసార్లు ఎంతమంది విమర్శించలేదు. సో బీజేపీ నాయకుడిగా ఉన్నప్పుడు కేసీఆర్ను విమర్శిస్తారు, బీజేపీ నాయకుడిగా కే మళ్ళీ బీఆర్ఎస్లో చేరి మళ్ళీ కేసీఆర్ సమర్థిస్తారు, మళ్ళీ ఇంకో పార్టీలో చేరి విమర్శిస్తుంటారు. సో రాజకీయ నాయకులు పార్టీలు మారుతున్నారు, ప్రతినిధులు ఎమ్మెల్యేలు మారుతున్నారు, ఎంపీలు మారుతున్నారు. అందువల్ల ప్రజలు తిరస్కరించినంతకాలం ఈ పనికిమాలిన రాజకీయం నడుస్తూనే ఉంటుంది.
రైట్ సార్, బహుశా జగన్మోహన్ రెడ్డి ఊహించి ఉండరు సార్, తాను వదిలిన బాణం తన